మనం చనిపోయిన తర్వాత పరలోకానికి పరదేశికి వెళ్ళిపోతాం కదా, అప్పుడు తిరిగి భూమి మీద ఉన్న మనవారిని గూర్చి మనకేమైనా ఇన్ఫర్మేషన్ అందుతుందా? అక్కడ చనిపోయిన తర్వాత మనవారిని గూర్చి మనం తెలుసుకునే అవకాశం ఉంటుందా? ఇది ప్రశ్న. వాస్తవానికి అక్కడికి వెళ్ళిన తర్వాత విశ్రాంతిలో ఉంటాం కాబట్టి మనం వారికి గుర్తుకు రావడం అనేది చాలా తక్కువ, రేర్. రెండోది, మన గురించిన ఇన్ఫర్మేషన్ అక్కడ అవసరం ఉంటే తప్ప దేవుడు ఇవ్వడు. వాళ్ళకి ఆయన ప్రాణప్రియుడు దొరికినాక నీతో నాకేం పని అన్నట్టుంటుంది వాళ్ళకి. అక్కడికి వెళ్ళిన తర్వాత మరలా నిన్ను జ్ఞాపకం చేసుకుంటే మరలా అదే దుఃఖం, అదే నెమ్మది లేకుండా ఉంటుంది వాళ్ళకి. కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత మనను గూర్చిన సమాచారం వారికి అవసరం మేర మాత్రమే కలుగుతుంది. అది కూడా దేవుడు అనుమతిస్తే, అంతకు మించి ఇంకా కలగదు. అది మొత్తం దేవుని అండర్లో ఉంటుంది. లాజరు ధనవంతుడి విషయంలో కూడా అదే జరుగుతుంది. ధనవంతుడు తన ఇంటి వారిని జ్ఞాపకం చేసుకుంటాడు, ఎందుకంటే యాతన పడుచున్నాడు కాబట్టి. నన్ను పంపిస్తే నేను నా వాళ్ళందరినీ కాపాడుకుంటానంటాడు. అప్పుడు అబ్రహాం ఉన్నారు, కింద ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. నీ టైం అయిపోయింది. ఒక్కసారి మనకు టైం అయిపోతే మళ్ళీ టైం దొరకదు. అందుకే నేను ఒక కొటేషన్ రాశాను, క్రైస్తవుడు బ్రతికుండగానే ఏదైనా మార్చుకోవాలి, ఒక్కసారి చనిపోతే ఇంకా ఏది మారదు, మార్చుకోలేము. సో దేవుడిచ్చిన గొప్ప అవకాశం ఇది. భూమి మీద ఉన్నప్పుడే అందరితో కలిసి ఉండండి. పంతాలు, కోపాలు, పట్టింపులు అన్ని పక్కన పెట్టండి. భూమి మీద ఉన్నప్పుడే మీ మంచి వ్యక్తిత్వాన్ని నిరూపించుకోండి. సందర్భం వచ్చింది కాబట్టి ఒకటి చెప్తాను. ఏమిటంటే, మీరు భోజనానికి కూర్చున్నారు, మీ పక్కన వాడికి నాలుగు ముక్కలు ఎక్కువ పడ్డాయి, నీకు రెండు ముక్కలే పడ్డాయి. నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు? నాకు తెలిసి మీలో ఎంతో మంది గొడవ పడతారేమో, వాడిని ఒకలాగా నన్ను ఒకలాగా చూస్తున్నావు, ఏంటి సంగతి అని. అది మంచి వ్యక్తిత్వం కాదు. నన్ను గుర్తించండి, నా కష్టాన్ని గుర్తించండి, నాకు సన్మానం చేయండి అనుకుని ఎవరైనా అనుకుంటే వాళ్ళు మంచి వాళ్ళు కాదు. దేవుని సేవకిచ్చి నా పేరు చెప్పండి అందరి ముందు అని ఎవరైనా చెప్పించుకుంటే మంచి వాళ్ళు కాదు, మంచి వ్యక్తిత్వం కాదు. ఎప్పుడు ఇంకొకరిని అవమానించాలని నిందించాలనుకుంటే అది మంచి వ్యక్తిత్వం కాదు. ఇలా ఎన్నో విషయాల్లో మనం మంచివారం కాదు. ఓ పెద్ద మాట చెప్పనా, గట్టిగా రోజుకు రెండు గంటలు మోకరించి ప్రార్థన చేయలేని వాడు స్టేజ్ మీదకి వచ్చి ప్రార్థన చేయకూడదు.
అలా మంచి వ్యక్తిత్వాన్ని అలవాటు చేసుకోవాలి. మీకు జ్ఞానం తెలివి ఉంటే కింద కూర్చొని బాధ్యతల్లో ఉండండి. కానీ బాధ్యతలు తీసుకున్న, అధికారాలు తీసుకున్న ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయకూడదు. కనీసం రెండు గంటలు ప్రార్థన చేసి దేవునితో అనుబంధం ఉంటే ధైర్యంగా ఇక్కడికి వచ్చి ఆయనతో మాట్లాడచ్చు. ప్రభువా, అందరి పక్షాన నేను ప్రార్థిస్తున్నానని. నువ్వు ప్రార్థిస్తే ఆయన వింటాడో లేదో నీకే గ్యారంటీ లేదు. కాబట్టి నీ వయసును బట్టో, హోదాని బట్టో, చదువును బట్టో, జ్ఞానాన్ని బట్టో, అధికారాన్ని బట్టో ఇక్కడికి వచ్చేసి అధికారం చలాయించకూడదు. అది మంచి స్వభావం కాదు. రేపు చనిపోయావంటే కొరడా చెల్లుమనిపిస్తాడు. ఇప్పుడే మారిపో, ఈ రోజే మారిపో. God bless.
మరి ఒక క్వశ్చన్ అయ్య గారు, ఈ రెండు సమాధానాలకు చాలా చక్కటి సమాధానం ఇచ్చిన అయ్య గారు. మూడవ మూడవ క్వశ్చన్, మరణమును దేవుడు ఆయన అనుమతిస్తాడా లేక అది మన నిర్లక్ష్యమా?
బైబిల్ చాలా స్పష్టంగా చెబుతుంది, నీ కాలమునకు ముందు నీ వేళ చనిపోతావు. సో రెండు రకాల మరణాలు ఉన్నాయి. దేవుడు అనుమతించే మరణం ఉంది, కాలముకు ముందే మనమే చనిపోయే మరణం కూడా ఉంది. అంతెందుకు, ఇక్కడ ఉన్న ఎవరినైనా ఒక తమ్ముని సెలెక్ట్ చేసుకొని చక్కగా ఒక ఫోర్ హండ్రెడ్ సీసీ లేదా సిక్స్ హండ్రెడ్ సీసీ బైక్ ఇచ్చి పోటీ పెట్టామనుకోండి ఇద్దరికి, వాళ్ళు ఎవడో ఒకడు కింద పడితే ఏమవుతాడు? ఓ నూట యాభై రెండు వందల స్పీడ్తో నడిపి కింద పడితే ఏమవుతాడు? కాబట్టి నీకు నువ్వుగా మరణాన్ని తెచ్చుకునేవి కొన్ని ఉన్నాయి. మూడు అంతస్తులు పైకెక్కి దూకాలనుకున్నావు అనుకో, పడితే ఖచ్చితంగా చనిపోతావు. కాబట్టి నీ తెలివి తక్కువతనంతో కూడా నువ్వు మరణాన్ని తెచ్చుకునే అవకాశం ఉంది. నువ్వు విధేయతగా ఉంటే నీ కాలం పూర్తయినాక దేవుడు అనుమతించే మరణం కూడా ఉంది. గట్టిగా పక్కన వాళ్ళకు కూడా ఆలోచన కలిగే వరకు.
మరి ఒక క్వశ్చన్ అయ్య గారు, యేసుక్రీస్తుది ఎవరి ఎవరి రక్తం?
బైబిల్ గ్రంథంలో ఇలా రాయబడింది, ఆయన తన స్వరక్తమిచ్చి అని. మీరు చెప్పండి, ఆదామును దేవుడు మొదటిసారి తయారు చేసినప్పుడు రక్తము ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన సృష్టించాడు. అలాగే క్రీస్తులో కూడా ఆయనే రక్తాన్ని సృష్టించాడు. అది మరియ రక్తము కాదు, యోసేపు రక్తం అసలే కాదు. ఆయనే స్వరక్తం ఇచ్చి మనల్ని సంపాదించుకున్నాడని బైబిల్లో ఉంది. అది ఎవరి రక్తము కాదు, దేవుడే సొంత రక్తాన్ని సృష్టించాడు మన కోసం.
చక్కటి సమాధానం ఇచ్చిన అయ్య గారికి ప్రభునామమున వందనాలు. పరలోక ప్రార్థన ఇప్పుడు చేయాలా వద్దా, లేక పరలోక ప్రార్థన ఆయన శిష్యులకే పరిమితమా?